Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామన్న, లక్ష్మణ అనే ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. అన్న వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. కానీ తమ్ముడు ఏ పని చేసేవాడు కాదు. ఎరా తమ్ముడు, నువ్వు కూడా వ్యవసాయం చేయొచ్చుగా, ఎందుకలా ఊరికే కూర్చుంటావు అన్నాడు రామన్న. అన్నయ్య, కొన్నేళ్ల నుంచి నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, ఎంత సంపాదించావేంటి అని అడిగాడు లక్ష్మన్న. ఎంత సంపాదించటమేంట్రా, నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, తిండికి బట్టకి ఏ లోటు లేకుండా. నువ్వు ఎంతసేపు పని పాట లేకుండా అప్పులు చేసుకుని తింటున్నావు. అదేంట్రా అని అడిగితే కలిసొచ్చే కాలం రావాలంటావు. ఆ కలిసొచ్చే కాలం ఎప్పుడొస్తుంది? నువ్వెప్పుడు కోటీశ్వరుడవుతావు? నువ్వు ఇలాగే పని పాట లేకుండా తిరుగు, ఉన్నాస్తంతా ఊడ్చుకుపోతుంది. మన వంతు ఏదన్నా చేస్తేనేరా అదృష్టం కూడా తోడవుతుంది. అలా కాకుండా అదృష్టం వస్తుందని ఎదురు చూస్తూ కూర్చుంటే ఎన్నటికీ అదృష్టం నీ దగ్గరకు రాదు అన్నాడు అన్న. చూస్తూ ఉండన్నా, అదృష్టం గనక నాకు రాసి పెట్టుంటే సిరి సంపదలన్నీ వాటంతటా అవే నా దగ్గరకు వస్తాయి అన్నాడు లక్ష్మన్న. చూస్తా చూస్తా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామన్న. ఇదిలా ఉండగా ఆ రాజ్యం రాజుగారైన విక్రమవర్మకు ఒక సందేహం వచ్చింది. మంత్రిగారు, నాకొక సందేహం వచ్చింది, దానిని మీరు తీర్చగలరా అని అడిగారు విక్రమవర్మ. ఏమిటో చెప్పండి మహారాజా, నాకు తెలిస్తే తప్పనిసరిగా మీ సందేహానికి పరిష్కారం చూపుతాను అన్నారు మంత్రిగారు. మహామంత్రి, నా సందేహం ఏమిటో తెలుసా? ప్రయత్నం గొప్పదా, అదృష్టం గొప్పదా? నీకు తెలిస్తే కాస్త చెప్పు అన్నారు విక్రమవర్మ. మహారాజా, మీకు నోటితో చెప్పటం కంటే అనుభవపూర్వకంగా చూపిస్తాను, ఆగండి. నాకు తెలిసిన రామన్న, లక్ష్మణ అనే ఇద్దరు అన్నదమ్ముళ్ళున్నారు. అన్నేమో శ్రమని నమ్ముకున్నాడు, తమ్ముడేమో అదృష్టాన్ని నమ్ముకున్నాడు. వాళ్లను తీసుకువచ్చి మీ సందేహాన్ని ప్రత్యక్షంగా తీరుస్తాను మహారాజా అని ఆ రోజు చీకటి పడిన తరువాత రామన్నను లక్ష్మన్నను తీసుకువచ్చి చిమ్మ చీకటిగా ఉన్న ఒక పాడుబడిపోయిన గుడిలో బంధించారు. వారికి తినడానికి తాగడానికి నీరు కూడా ఇవ్వలేదు. తమ్ముడు, మనం ఏం తప్పు చేశాంరా, మనల్ని తీసుకొచ్చి బంధించారు. అడిగితేనేమో ఏమీ చెప్పలేదు, తినడానికి తిండి కూడా పెట్టలేదు, నాకు బాగా ఆకలిగా కూడా ఉంది. ఇంతకీ నువ్వేమైనా తప్పు చేశావా? చేస్తే చెప్పేయిరా, నన్నన్నా వదిలేస్తారు అన్నాడు రామన్న. నాకు మాత్రం ఏం తెలుసు వాళ్ళెందుకు బంధించారో, నేనైతే ఏం తప్పు చేయలేదు అన్నాడు లక్ష్మన్న.
మరెందుకు బంధించారంటావ్ అని దాని గురించే కాసేపు మాట్లాడుకుని, నాకు బాగా ఆకలేస్తుందిరా, తినడానికి ఏమైనా ఉందేమో చుట్టూ చూద్దామంటేనేమో చిమ్మ చీకటి, అదీ కాక అసలు మనం ఎక్కడున్నామో కూడా తెలియటం లేదు. కనీసం చేతితో అన్నా తడిమి చూద్దాం, ఏదైనా దొరుకుతుందేమో. నువ్వు కూడా ప్రయత్నించరా, ఏదైనా దొరికితే ఇద్దరం కలిసి తిందాం అన్నాడు రామన్న. ప్రయత్నిస్తే ఖచ్చితంగా దొరుకుతుందని ఏంటి నమ్మకం? ఒకవేళ ఏదైనా ప్రమాదం వస్తే? అమ్మో, నా వల్ల కాదు, అదృష్టం ఉంటే అదే నా కాళ్లకాడకు వస్తుంది. నేనైతే ఏ ప్రయత్నమూ చెయ్యను, కావాలంటే నువ్వు వెతుక్కో అన్నాడు లక్ష్మన్న. సర్లేరా, కూర్చునే ఉండు, నీ కాళ్లకాడకు వస్తుంది. నేనైతే ప్రయత్నిస్తున్నా, ఏదైనా దొరికితే మాత్రం నీకు చీమంత కూడా పెట్టను అని ఆ చీకట్లోనే వెతకసాగాడు రామన్న. అలా వెతుకుతుంటే ఒక గిన్నె చేతికి తగిలింది. ఏమిటా అని వాసన చూస్తే అది పాయసం. అబ్బా, పాయసం ఇక్కడ పెట్టారే అని గబగబా తినడం మొదలుపెట్టాడు. అయితే ప్రతి ముద్దకి రాయి తగులుతుంటే తీసి దానిని విసరసాగాడు. ఇదేంటి, రాళ్లు వేరకుండానే పాయసం వండినట్టున్నారు, ప్రతి ముద్దకి వస్తుంది, జాగ్రత్తగా తినాలి అని అనుకుంటూ ఆ వచ్చిన రాళ్లను తీసి వేరి పారేస్తూ పాయసం మొత్తం తినేసి, చూశావా తమ్ముడు, ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చు. నేను ప్రయత్నమైతే చేశాను, నా కడుపు నిండింది, నేనిప్పుడు హాయిగా నిద్రపోతాను, నువ్వు ఆకలితో అలా నిద్రపోకుండా కూర్చో అని హాయిగా నిద్రలోకి జారిపోయాడు. లక్ష్మణ మాత్రం ఆకలితో నిద్ర రాక అలా కూర్చుండిపోయాడు. ఇక మరుసటి రోజు తెల్లవారగానే ఇద్దరినీ రాజుగారి ముందుకు తీసుకువెళ్లారు. మీ ఇద్దరూ రాత్రంతా ఏం చేశారో పూసగుచ్చినట్లు చెప్పండి అన్నారు మంత్రిగారు. మహామంత్రిగారు, రాత్రి ఆకలి వేసి చుట్టూ చూస్తే నాకు పాయసం దొరికింది. అది తినేసి నేను నిద్రపోయాను. ఇక ఆ తరువాత ఏం జరిగిందో ఏమీ తెలియదు. ఇదిగో ఇప్పుడే నిద్రలేచాను, ఇలా మీ ముందుకు తీసుకువచ్చారు అన్నాడు రామన్న. మరి నువ్వేం చేశావు లక్ష్మణ, నువ్వు వివరంగా చెప్పు అన్నారు మహామంత్రి. చెప్పడానికి ఏముంది మహామంత్రి గారు, నేను తినడం కోసం ఏమీ ప్రయత్నాలు చేయలేదు, నాకేమీ దొరకలేదు. ఇక ఏమీ తినక ఆకలి కడుపుతో ఉండేసరికి నిద్రేమీ రాలేదు. నిద్రేమీ రాలేదు కదా అని చెప్పి నా మీదకి కొన్ని రాళ్ళొచ్చి పడిని, ఆ రాళ్లతో ఆడుకుంటూ కూర్చున్నాను. ఈలోపు తెల్లవారిపోయింది. ఓ తెల్లవారగానే మీ ముందుకు తీసుకువచ్చారు అని వివరంగా చెప్పాడు లక్ష్మణ. లక్ష్మణ, ఆ రాళ్లను నువ్వు పారేశావా, నీ దగ్గరే ఉంచుకున్నావా అని అడిగారు మంత్రిగారు. వాటిని పారేయలేదు మహామంత్రి గారు, ఇవిగోండి నా జేబులో వేసుకున్నా అని బయటకు తీసి చూపించాడు లక్ష్మణ. లక్ష్మణ, అవి రాళ్ళు కాదు వజ్రాలు, సరిగ్గా చూడు అన్నారు మహామంత్రి గారు. నిజంగా అవి వజ్రాలే. అవును మహామంత్రి గారు, ఇవి నిజంగా వజ్రాలే, ఎక్కడి నుంచి వచ్చి పడిని అన్నాడు లక్ష్మణ.
మహారాజు గారే వాటిని పాయసంలో కలిపారు. అవి ఎవరికి దొరికితే వారికే సొంతమని కూడా చెప్పారు. మీ అన్నయ్యేమో అవి రాళ్ళనుకుని విసిరేశాడు. అవి నీకు దొరికిని వాటిని నువ్వు భద్రంగా జేబులో వేసుకున్నావు. ఇక అవి నీవే, మహారాజు గారు నీకే ఇచ్చారు అన్నారు మహామంత్రి గారు. నిజమా మహారాజా అన్నట్లుగా మహారాజు గారి వైపు చూశాడు లక్ష్మణ. నిజమే లక్ష్మణ, ఆ వజ్రాలు ఇక నీ సొంతమే, నీ దగ్గరే ఉంచుకో అన్నారు మహారాజుగారు. మీకు చాలా ధన్యవాదాలు మహారాజా అని ఆనందంగా చెప్పాడు లక్ష్మణ. ఇక మీ ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారు మహారాజుగారు. ఇక వజ్రాలు తీసుకుని ఆనందంగా లక్ష్మణ, అయ్యో చేతికందిన వజ్రాలను చేతులారా పారేసుకున్నానే అనే బాధతో రామన్న ఇంటికి వెళ్ళిపోయారు. చూశారా మహారాజా, శ్రమని నమ్ముకుని ప్రయత్నమైతే చేస్తే ఎటువంటి లోటు ఉండదు గాని ఉన్న పళంగా సంపన్నులైపోవాలంటే మాత్రం అదృష్టం ఉండాలి మహారాజా. అంటే ప్రయత్నానికి తోడు అదృష్టం తప్పనిసరిగా ఉండాలి మహారాజా అన్నారు మహామంత్రి గారు. అలా లక్ష్మణ వజ్రాలను అమ్ముకుని వచ్చిన డబ్బుతో పొలాలను కొని అలాగే కొంత డబ్బుతో వ్యాపారం పెట్టుకుని జీవితంలో స్థిరపడిపోయాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.